ఉన్నట్లు గుర్తించడమే కాక అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. ఇదిలా ఉండగా తాజాగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో కూడా బంగారం గనులున్నాయని ప్రాథమికంగా నిర్ధారించారు. సాధారణంగా కర్నూలు అనగానే అందరికీ వజ్రాల వేటనే గుర్తుకు వస్తుంది. వర్షాకాలం ప్రారంభంలో రైతులతో పాటు రైతు కూలీలు, చుట్టుపక్కల ప్రాంతాల వారు వజ్రాల వేట కొనసాగిస్తూ ఉంటారు. అయితే వారందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఇక్కడ బంగారు గనులు వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో బుధవారం నిర్వహించిన రాష్ట్ర జియోలాజికల్ బోర్డు సమావేశంలో కర్నూలు జిల్లా డిటి రాజశేఖర్, నంద్యాల జిల్లా ఏడి రామచంద్రలకు సర్వేల వివరాలు తెలియజేశారు. ఆస్పరి మండలంలోని పలు గ్రామాల్లో బంగారం నిక్షేపాలు ఉన్నట్లు ప్రాథమికంగా అంచనా వేసింది. అక్కడ లభ్యమయ్యే బంగారం ఖనిజ నిల్వల పరిమాణం, నాణ్యత, ఎంత విస్తీర్ణంలో ఉన్నాయి అటువంటి ఇతర అంశాలను నిర్ధారించడానికి వీలుగా సమగ్ర సర్వే చేయాలని జిఎస్ఐ అధికారులు నిర్ణయించారు. ఇక తమ గ్రామంలో బంగారు గనులు వెలుగు చూడడంతో ఆ ప్రాంతం వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక ఆస్పరి మండలంలో బంగారు గనులు వెలుగులోకి రావడంపై ఈ ప్రాంతాల్లో తవ్వకాలు చేయడం లాభదాయకమా కాదా అన్న విషయాన్ని కూడా తేల్చనున్నారు జిఎస్ఐ అధికారులు. అందుకు అనుగుణంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సర్వేను పూర్తి చేయాలని జిఎస్ఐ భావిస్తోంది. దీంతో పాటు తాడిపత్రికి 12 కిలోమీటర్ల దూరంలో గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయని వాటి పరిణామాన్ని అంచనా వేసేందుకు ఓఎన్జీసీ సంస్థ సైతం సర్వే చేపట్టనుంది. అలాగే ఏపీలోని జొన్నగిరి ప్రాజెక్టులో వచ్చే ఏడాది చివరి నాటికి పూర్తి స్థాయిలో ఉత్పత్తి ప్రారంభించాలని భావిస్తున్నారు. ఏడాదికి 750 కిలోగ్రాముల ఉత్పత్తి సామర్థ్యం గల ఈ మైన్లో వచ్చే ఏడాదికి చివరి పూర్తి స్థాయి ఉత్పత్తి ప్రారంభమయ్యే అవకాశం ఉందని అన్నారు అధికారులు. ఇక కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలోని జొన్నగిరి, ఎర్రగడ్డ, పగిడిరాయి గ్రామాల్లో బంగారం గని విస్తరించి ఉందని జిఎస్ఐ అధికారులు తెలిపారు. దీనిని జొన్నగిరి గోల్డ్ ప్రాజెక్టుగా పిలుస్తున్నారు. ఈ గనికి 2013లోనే అనుమతులు వచ్చాయి. బంగారాన్ని తవ్వి తీయడానికి అవసరమైన ముందస్తు పనులన్నీ పూర్తి చేయడానికి 8 నుంచి 10 సంవత్సరాలు పట్టిందని వెల్లడించారు అధికారులు. ఈ క్రమంలో ఎన్ఎండిసి రాష్ట్రంలో బంగారంతో పాటుగా అనుబంధ ఖనిజాల తవ్వకాల కోసం గనులు కేటాయించాలని ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న సంగతి తెలిసిందే. కర్నూలు, అనంతపురం, నెల్లూరు జిల్లాల్లో గనులు ఉన్నట్లు జిఎస్ఐ అధికారులు గుర్తించారంట. వీటిలో కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని పెరవలి, బేతపల్లిలో పాటుగా చిత్తూరు జిల్లా రాజగొంగపల్లి, నెల్లూరు జిల్లా కోనేటి రాజుపాలెం గనుల బ్లాక్లను కేటాయించాలని దరఖాస్తు చేశారట. ఈ గనుల్లో బంగారంతో పాటుగా అనుబంధ ఖనిజాలను తవ్వుకునేందుకు అనుమతి కోరినట్లు సమాచారం. మొత్తం మీద ఏపీలో బంగారం గనులు వెలుగులోకి రావడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలోని అనంతపురం, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఈ నిక్షేపాలను గుర్తించారు. దీంతో ఆ ప్రాంత వాసులు మా దగ్గర కూడా కేజీఎఫ్ స్థాయిలో గోల్డ్ దొరకనుందని చర్చించుకుంటున్నారట.